KA Paul అంటే తెలియని తెలుగోడు ఉండడు, పరిచయం అక్కర్లేని పేరిది. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ అన్నట్లు పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? కాదు, పుష్ప అంటే ఫైర్, వైల్డ్ ఫైర్. అలాగే పాల్ అంటే కామెడీ పీస్ అనుకుంటున్నారేమో, కాదండి, పాల్ అంటే Oh international fire, oh global star.
Let us pray. Our heavenly gracious Father, come before you for these wonderful men and women of called them, chosen them, appointed them, appointed for such a time as this, serve the holy people of Kansas and their families.
TV డిబేట్లలో, social మీడియాలో ఎవరు ఎన్ని కామెంట్లు చేసినా ఈరోజు నిజం ఒక్కటే. ఓ తెలుగు వ్యక్తి, ఓ భారతీయుడు అమెరికా అసెంబ్లీ వేదికపై నిలబడి ప్రపంచానికి శాంతి గురించి మాట్లాడాడు. వారి ప్రసంగ పాఠం ఇలా ఉంది. గౌరవనీయులైన సభ సభ్యులారా, ఈ గొప్ప దేశంలో ఈ చారిత్రాత్మక వేదికపై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
God to lead the nation and the nations of the world.
ఈరోజు ప్రపంచం శాంతితో లేదు. 50కి పైగా దేశాలు యుద్ధంతో అల్లాడుతూ ఉన్నాయి.
As Lord,
ఈ యుద్ధాల్లో సైనికులు మాత్రమే కాదు, అమాయక ప్రజలు, పిల్లలు, మహిళలు అందరూ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. యుద్ధం ఎవరికి పరిష్కారం కాదు. యుద్ధం మానవత్వానికి పరాజయం. ప్రపంచానికి ఇప్పుడు కావాల్సింది బాంబులు కాదు, గన్స్ కాదు, కావాల్సింది శాంతి. భారతదేశం మరియు అమెరికా ప్రపంచానికి రెండు కళ్ళు. ఈ రెండు దేశాలు కలిసి శాంతి కోసం పనిచేస్తే ప్రపంచం మారుతుంది. అమెరికా తన శక్తిని యుద్ధాల కోసం కాకుండా శాంతి స్థాపన కోసం ఉపయోగించాలి.
let us pray.
ప్రపంచానికి నాయకత్వం వహించాలి.
Our heavenly gracious Father, I come before you for these wonderful men and women.
నేను ఈరోజు రాజకీయ నాయకుడిగా ఇక్కడికి రాలేదు, ఓ ప్రపంచ పౌరుడిగా ఇక్కడ నిలబడ్డాను. దేవుడు అమెరికాను ఆశీర్వదించాలి, భారతదేశాన్ని ఆశీర్వదించాలి, ప్రపంచమంతటిని శాంతికి ఇవ్వాలి.
Called them, chosen them,
నవ్వులకో ట్రోల్స్కో పరిమితం చేయడం సులభం, కానీ వేదికలు అందుకోవడం అంటే అంత ఈజీ కాదు. ఈ రోజు అమెరికా అసెంబ్లీ వేదికపై ఓ తెలుగు వ్యక్తి నిలబడి ప్రపంచ శాంతి గురించి మాట్లాడుతున్నాడు అంటే ఆహా, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఎవరేమనుకున్నా, ఎన్ని అభిప్రాయ భేదాలున్నా అంతర్జాతీయ వేదికలపై తెలుగు పేరు మారుమ్రోగుతోంది. ఇది ఓ వ్యక్తి విజయం కాదు, ఇది ఓ బ్రహ్మాండమైన గుర్తింపు. నవ్వుల వెనుక ఉన్న స్వరం వినగలిగితే వేదిక ఉన్న స్థాయి అర్థమవుతుంది. అదే నిజం.